రైతు సోదరులకు నమస్కారం. నేను వెంకన్న పటేల్, ఇనుగుర్తి మండలం, అయ్యగారిపల్లి విలేజ్, మహబూబాబాద్ డిస్టిక్ మాది. ఈ దేశీ విత్తనాలలో మైసూరు మల్లికకు మంచి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే కుటుంబ సభ్యులు, పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తినే రైస్ ఏవి ఉన్నాయంటే దేశీయ విత్తనాలలో ఈ మైసూరు మల్లిక కూడా ఒకటి. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం యాసింగ్ అప్పుడు మనుషులు దొరకక నేను మిషన్ పెట్టి కోపించిన. దీనివల్ల బెరికి వడ్లు వచ్చినాయి. ఆ బెరికి వడ్లు ఉన్నాయి కాబట్టి మన రైతులు ఎవరైనా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకునే రైతులకు నేను మనసులో పెట్టి ఆ బెరుకులు ఏర్పించి మనుషులతో కోపిస్తా. మనకి విత్తనాలు ఎన్ని అవసరం అంతవరకే కోపిస్తాను నేను. అందుకోసమే ఈ వీడియో చేయడం అనేది. ఆంధ్రాలో కేలీలు అంటారు, మనం తెలంగాణలో వచ్చేసరికి ఏమంటామంటే మనం బెరికి వడ్లు అంటాం. ఆ బెరికి కూడా దేశీ విత్తనాలకు సంబంధించినవి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి ఉంటే బాగుండదనే ఉద్దేశంతో ఏర్పిద్దామనే ఆలోచనతో నేను ఈ వీడియో చేసిన. మన రైతులకు ఎవరికైనా విత్తనాలు అవసరం ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు చెప్తే నేను అది మనసులో పెట్టి ఏర్పిస్తా. అందరికీ నమస్కారం.